మరి అబ్రహాము గారు అబ్రహాము గారు అలాగే తన కుటుంబంతో పాటు ఊరు అనే ఆ యొక్క పట్టణంలో నివసించేవారు అనమాట. అయితే ఒకరోజు యెహోవా దేవుడు అబ్రహాంతో ఏమన్నారంటే, నువ్వు ఊరును నీ బంధువులను విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు అని దేవుడు అబ్రహాంతో చెప్పాడు. అయితే అబ్రహాము దేవుని మాట విని ఊరులో ఉన్న అన్ని సౌకర్యాలను విడిచిపెట్టి దేవుడు చెప్పినట్లుగానే దేవుని మాట విధేయత చూపించి ఆ ప్రాంతం నుంచి బయలుదేరి దేవుడు చూపించే ప్రాంతానికి వెళ్ళాడనమాట. దేవుడు చెప్పగానే దేవుని మాటకు లోబడ్డాడు అబ్రహాం గారు. అందుకనే అబ్రహాము గారు దేవునికి స్నేహితుడని పిలువబడ్డాడనమాట. దేవునికి స్నేహితుడయ్యాడు. దేవుని స్నేహితుడు అని.